నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. పుబ్బ నక్షత్రం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం అమ్మా. మనం చేస్తున్న నక్షత్ర సిరీస్కి అయితే మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. సో ఈ పుబ్బ నక్షత్రం వారు అసలు ఎలా ఉంటారు, లేడీస్కి కూడా సపరేట్గా చెప్పండి అమ్మా. అలానే ముఖ్యంగా వీళ్ళకి 2026 ఎట్లా ఉండబోతుంది, వీళ్ళు ఏ రంగాల్లో రాణిస్తారు ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండా. పుబ్బా నక్షత్రం అంటే పూర్వఫాల్గు నక్షత్రం ఉంటుంది. ఈ పూర్వఫాల్గు నక్షత్రము శుక్రుడు నక్షత్రం. అది ఈ నక్షత్ర అధిపతి శుక్రుడు.
ఆహా.
ఈ నక్షత్రం ఉండే రాశాధిపతి సూర్యుడు. సింహరాశిలో ఉంటుంది.
ఆహా.
సో సింహరాశిలో ఉంటుంది కనుక రవి యొక్క లక్షణాలు, శుక్రుడు యొక్క లక్షణాలు, తత్వం, కారకత్వాలతో ఉంటుంది.
అన్ని పాదాలు సింహరాశిలోనే ఉంటాయి.
అన్ని పాదాలు సింహరాశిలో ఉంటాయి, 4 పాదాలు.
ఓకే.
అందువల్ల ఏంటంటే వీళ్ళు గుణగణాలు తీసుకుంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ముఖ కవలికలు వీళ్ళకి కొంచెం అందంగా చాలా బాగుంటారు. చూడ్డానికి చాలా మంచి అందంగా కనిపిస్తారు. అమ్మాయిలు అయితే చాలా అందంగా కనిపిస్తారు. అసలు ఇంత అందంగా ఉంటారా అంటే ఉంటారు. చాలామంది సినిమా హీరోయిన్స్లో సింహరాశి వాళ్ళు, మోడలింగ్లో వాటిలో రాణించే వాళ్ళు కూడా సింహరాశి వాళ్ళే.
ఓకే.
అదే వాళ్ళు చాలా అందంగా, నాజుగ్గా, అంటే కరెక్ట్గా పర్సనాలిటీస్ మనకు ఏవో ఉంటాయి కదా, ఆ కొలతల్లో వీళ్ళు కరెక్ట్గా ఉంటారు అమ్మాయిలు బ్రహ్మాండంగా.
ఓకే.
సో అబ్బాయిల విషయంలో వచ్చేప్పటికి అబ్బాయిలకి కళ్ళు బాగుంటాయి కొంతమందికి, కొంతమందికి మాట్లాడే విధానం బాగుంటుంది, మాట గొంతు బాగుంటుంది.
ఓకే.
చాలామంది డబ్బింగ్ మనం చెప్పిస్తుంటాం, ఇవంతా పుబ్బ నక్షత్రం వాళ్ళే. సో వీళ్ళు డబ్బింగ్ ఆర్టిస్టులుగా రాణిస్తుంటారు అబ్బాయిలు. సో వీళ్ళకి గుణగణాలు తీసుకుంటే మంచి లక్షణాలు, చిన్నప్పటి నుంచి బుద్ధిమంతులు, చెప్పిన మాట వింటారు, చెప్పినట్టు ఉంటారు. కానీ వీళ్ళకి చాలా కోపం ఎక్కువ, చాలా మొండితనం ఎక్కువ.
ఆహా.
ఇప్పుడు కలియుగ ప్రభావం తీసుకుంటే అది ఇంకా ఎక్కువగా ఉంటుంది, హైపర్ ఎక్కువగా ఉంటుంది.
ఓ.
సో వాళ్ళు అనుకుంది చేస్తారు, ఫైనల్గా వాళ్ళు ఏమనుకుంటే అది చేస్తుంటారు. ఇంట్లో వాళ్ళ దగ్గర విన్నట్టే ఉంటారు కానీ ఏది వినరు. కానీ విన్నట్టే ఇక తలకే ఊపుతారు అన్నిటికీ, ఓకే ఓకే చేస్తాను చేస్తాను, కానీ ఏమి చేయరు. వాళ్ళు అనుకుంది వాళ్ళు అనుకున్న విషయంలోనే వెళ్తారు వీళ్ళు. సో వీళ్ళ లక్షణాలు మనం తీసుకుంటే చదువుల్లో వీళ్ళకు గుర్తింపు, రాణింపు అమ్మాయిలు బాగుంది.
ఓకే.
అబ్బాయిలు 50% చదువులు చదువుతారు, 50% చదవరు. ఒక డిగ్రీ స్థాయి వరకు రావడం అనేది ఒక 50% గొప్ప విషయం అబ్బాయిల విషయంలో.
ఓకే.
100% డిగ్రీస్ చేస్తారనేది తక్కువే, ఎందుకంటే వీళ్ళు చదువులు తక్కువ ఉంటాయి అబ్బాయిలకి. అమ్మాయిలు హయ్యర్ ఎడ్యుకేషన్స్ చేస్తారు బాగా, చాలా హయ్యర్ లెవెల్స్లోకి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
ఎక్కువ సివిల్స్లో వాటిల్లో, సైన్స్ రంగాల్లో వాటిల్లో రాణిస్తారు. కాకపోతే ఏంటంటే ఆడపిల్లకి కాస్త బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఈ నక్షత్రం ఆడపిల్లలకి కొంచెం లేజీగా ఉంటారు.
ఓకే.
ప్రతిదానికి ఎందుకు చేస్తాంలే, ఎందుకు చేద్దాం, అవి చేద్దాం, సరే చేద్దాంలే అని కొంచెం కొంచెం నాజూకైన చదువులు చదువుతుంటారు. కొంచెం ఫ్యాషన్ డిజైనింగ్ రంగాల్లోని దీంట్లో చాలా ఎక్కువ బాగా శ్రమ ఉంచి కష్టపడాలనుకోరు. చాలా తక్కువ మంది అమ్మాయిలు అలాగా.
ఎక్కువ ఏ రంగాల్లో చూస్తామంటారు?
వీళ్ళు ఎక్కువ సినీ రంగాల్లో చెప్పే చాలా ఈజీగా ఉండే
ఓకే.
ఆహా!
పాత్రలు ఎంచుకుంటుంటారు. సో దానికి పేరు రావాలి, ప్రఖ్యాతులు రావాలి, అది ఈజీగా ఉండాలి
ఓకే. ఓహ్! బానే సంపాదిస్తారా అమ్మ?
బ్రహ్మాండంగా.
అవును. అమ్మాయిలైనా, అబ్బాయిలైనా?
అబ్బాయిలకి ఏంటంటే తక్కువ ఉంటుంది, అమ్మాయిలకి ఎక్కువ సంపాదిస్తారు.
ఓకే. హుహు.
ఎవరికైనా సరే ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళకి లైఫ్ స్పాన్ అనేది 45 years తక్కువ సంపాదించేది.
ఓహ్! తక్కువ లైఫ్ స్పాన్ ఉంటుంది. సంపాదిచ్చేదా? ఓకే.
అది జీవితంలో అంటే ఇప్పుడు మనం ఏమంటాం, సంపాదించేంతకాలం మనం బతుకున్నట్టే, సంపాదన ఎప్పుడైతే అయిపోయిందో మనం అక్కడి నుంచి అవుట్ అయినట్టే.
ఓకే. ఆహా! హ్మ్. <chuckles> అంతే.
ఎందుకంటే ఇంట్లో భారంగా మారుతాం ఇప్పుడున్న కండిషన్స్కి, ఇప్పుడున్న జాతకాలకి, ఇప్పుడున్న ప్లానటరీ కండిషన్స్ అందరికి పక్కన పెడితే, అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు కలియుగ ప్రభావం ఎలా ఉంది అంటే ప్రతి మనిషి సంపాదించుకోవాల్సింది.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. అంతే.
ఏ ఒక్క మనిషి కూర్చున్నా ఆ మనిషి వాళ్ళకి భారంగా మారుతారు.
అవును. హ్మ్.
సో ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళ అదృష్టం ఏంటంటే వీళ్ళు చిన్నప్పటి నుంచే వీళ్ళు పుట్టగానే తల్లిదండ్రులకి అన్ని మంచి లగ్జరీస్ అయిన బిల్డింగ్లు, కార్లు, బంగ్లాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఆహా! హ్మ్. హ్మ్.
వీళ్ళు చిన్నప్పటి నుంచి golden spoon babies, silver spoon babies అని చెప్తున్నారు కదా, అలాంటి అవకాశాలు వీళ్ళు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
వీళ్ళకి చిన్నప్పుడు ఎంత అనుభవం బాగుంటుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు వీళ్ళు దాన్ని తెలుసుకొని బాగా చదువుకొని బ్రహ్మాండంగా చదివిస్తే తల్లిదండ్రులైనా సరే నక్షత్రం ఎవరైతే తెలుసుకుంటున్నారో వాళ్ళు కూడా పిల్లల్ని బాగా చదివించి శ్రద్ధగా, అంటే సుకుమారంగా పెంచకుండా కొంచెం స్ట్రాంగ్గా పెంచడము, బాగా చదివించడము, చదువులో కొంచెం మార్కులు తక్కువ ఉన్నా సరే ఒప్పుకోకుండా గట్టిగా చదివించడం చేస్తే వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
వీళ్ళకి ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ వచ్చేస్తే వాళ్ళ లైఫ్ సెట్ అయినట్టు.
మంచిగా ఉంటుంది. హ్మ్. ఓహ్!
వీళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది పుబ్బా నక్షత్రం వాళ్ళకి.
ఆహా! ఓకే. అయితే గట్టిగా ట్రై చేయాలి.
100% గట్టిగా ట్రై చేయాలి.
హ్మ్.
సో అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా గవర్నమెంట్ సంబంధించిన రంగాల్లో వీళ్ళ అభివృద్ధి అనేది ఉంటుంది వీళ్ళకి. సో ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయినా జాబ్ వచ్చేస్తుంది వీళ్ళకి.
ఉంటుంది. ఓకే.
ఆ జాబ్ కనుక వీళ్ళు హైయర్ చేసి కొట్టగలిగితే, వీళ్ళు చేసి సంపాదించుకుంటే వీళ్ళు లైఫ్ సెట్ అయినట్టే.
విదేశాలకి వెళ్ళాలి అలాంటి యోగాలున్నాయా?
అదేనన్నా వెళ్తారు. ఇప్పుడు చాలామంది ఏంటంటే విదేశాల్లోకి వెళ్ళిపోయి విదేశాల్లో ఉందామని ఇప్పుడు వీళ్ళ ఆలోచనలు అలాగే ఉంటాయి.
వెళ్తా అలాంటి యోగం కూడా. హ్మ్. ఆ!
అంటే శుక్ర నక్షత్రం కదా, జనరల్గా ఏంటంటే వీళ్ళకి అన్ని కంఫర్ట్ జోనే ఉంటుంది.
హ్మ్.
ఉద్యోగమైనా కంఫర్ట్ జోన్ ఎత్తుకుంటారు. అది శాలరీ ఎంత అనేది కాదు, వీళ్ళ గౌరవ మర్యాదలు ఇంపార్టెంట్ వీళ్ళకి.
ఆ!
అక్కడ బాస్ రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా మాట్లాడితే అక్కడ శాలరీ తక్కువైనా వర్క్ చేస్తారు.
ఓకే. ఆహా!
సో రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి.
ఫ్యామిలీతో ఎలా ఉంటారు?
ఫ్యామిలీ విషయంలోకి వచ్చినప్పటికీ ఏమవుతుందంటే జనరల్గా వీళ్ళదే రాజ్యం,
అంతే. <chuckles> ఓకే.
ఇండిపెండెంట్ రాజ్యం అనమాట వాళ్ళది.
డామినేట్ చేస్తారా?
అంతే, కొంచెం డామినేషన్ అనుకోవచ్చు మనం అనుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కాకపోతే డామినేషన్ నేను చెప్పను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు బాధ అనిపిస్తుంది, మా డామినేషన్ నిజంగా డామినేషన్ అంటున్నారా అనేసి.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే ఇండిపెండెంట్గా వాళ్ళు సొంతంగా ఆలోచిస్తారు. ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరిలో భర్త చేస్తుంటే భార్య అన్నీ అనుకూలంగా అన్నీ చేసి పెడుతుంది, భర్తదే పై చేయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మొత్తం ఆయన చెప్పినట్టే వినాలి, ఆయన చెప్పినట్టే చేయాలి, అదే 100%. వీళ్ళకి ఒక అదృష్టం ఉంది, అలా వచ్చే అవకాశం ఉంది వీళ్ళ భార్యలు.
హ్మ్.
చాలామందికి రారు, కానీ వీళ్ళకి అదృష్టం ఉంది.
అదే. ఓహ్!
కాకపోతే ఏంటంటే వీళ్ళకు ఏంటంటే పెళ్లి విషయంలో కొంచెం ఆలస్యం అయితే పెళ్ళి అవ్వదు వీళ్ళకి.
ఆహా!
వీళ్ళకి ఖచ్చితంగా దగ్గర వాళ్ళ సంబంధాలే అవుతాయి, ఇంట్లో తెలిసిన వాళ్ళ సంబంధాలు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ సంబంధాలు, అలా చేసుకున్న వాళ్ళే వీళ్ళకి కొంచెం కలిసి వస్తారు.
ఓకే.
వీళ్ళు సొంతంగా చేసుకునే వాళ్ళు కాస్తంత వీళ్ళకి కొంచెం కష్టమే అనిపిస్తుంది.
హుహు. హ్మ్.
అయితే వివాహం ఎప్పుడు చేసుకోవాలి వీళ్ళు అనేది 21 నుంచి 25 వీళ్ళ వివాహ గడియలు.
ఓకే.
ఆ తర్వాత చేసుకోవాలంటే ఇక పెళ్లి కాని నక్షత్రాల్లో పుబ్బా నక్షత్రం ఒకటి,
ఆ టైంలోనే చేసుకోవాలి. ఓకే. ఆహా! లేట్ అయిపోతే కనుక కష్టం అంటారు.
ఇంకా అవ్వదు, చాలా ఆలస్యం అయిపోతుంది.
ఓకే.
కొంతమందికి పెళ్ళైనా సంతానం కలగరు, కొంతమంది పెళ్ళైనా డివోర్స్ అయిపోతాయి ఎర్లీగా పెళ్ళి అవుతుంది, డివోర్స్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ పెళ్ళి అవ్వదు, మళ్ళీ ఏ లోపం ఉండదు, మళ్ళీ అమ్మాయి చూస్తే బాగుంటుంది, అబ్బాయి చూస్తే బాగుంటాడు, సంపాదన అంటే బ్రహ్మాండంగా ఉంటుంది సంపాదన కూడా.
హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అన్నీ ఉండి పెళ్ళి కాబట్టి అంటారా ఆ నక్షత్రాలు ఈ నక్షత్రం అన్నమాట. మా అబ్బాయికి ఇల్లు ఉంది, కారు ఉంది, బంగ్లా ఉంది, ఏవో చెప్తారు కదా, అన్ని లిస్టు మొత్తం ఈ లిస్ట్ అంతా ఉన్నప్పటికీ కూడా వివాహం అవ్వట్లేదండి అంటారు కదా, ఆ నక్షత్రం వల్ల.
ఓహో! హ్మ్. అవును. హ్మ్.
So నక్షత్రానికి వివాహ గడియలు అనేది చాలా తక్కువ ఉంటాయి ఈ నక్షత్రానికి.
okay. ఈ 2026 వీళ్ళకి ఎలా ఉందంటారు?
2026 కొంచెం వీళ్ళకి బాగుంది, బాగుంది, 100% బాగుంటుంది.
బావుందంటారా? ఎవరైనా పెళ్ళికి కానీ, పిల్లలకి కోసం గానీ ట్రై చేస్తూ.
వివాహాన్ని విషయాల్లో వివాహాలు చేసుకోవడం మంచిది వీళ్ళకి, వివాహం అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి గురువు అతిచార యోగంలో బాగుంటుంది, వీళ్ళకి గురువు ఒక అనుగ్రహం ఉంటుంది.
ఓకే.
తర్వాత రాహు ప్రభావం కొంచెం వీళ్ళ మీద ఉంటుంది కనుక రాహు ప్రభావం ఉండడం వల్ల వీళ్ళు మంచి మంచి జాబ్స్కి రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో వాటిలో జాబులు ట్రై చేస్తే, bank jobs, revenue Department, విదేశాల్లో జాబులు ట్రై చేస్తే 100% సక్సెస్ అవుతారు.
హ్మ్. హ్మ్. ఓహ్! okay. హ్మ్. ఈ ఇయర్ బావుందంటారు మొత్తానికి.
ఈ ఇయర్ వస్తుంది వీళ్ళకి, వస్తుంది.
ఓకే. ఏ దైవారాధన ఎక్కువగా చేసుకోవాలమ్మా వీళ్ళకి టైం బాగోనప్పుడు గానీ ఇట్లా?
వీళ్ళు జీవిత భాగస్వామిని ఎప్పుడూ బాధ పెట్టకుండా ఉండాలన్న ఫస్ట్ ఇది.
ఓకే. ఫస్ట్ అది. హ్మ్.
జీవిత భాగస్వామితో ఎప్పుడు కూడా గొడవ పడకూడదు, ఆమెని మనసు బాధ పెట్టేటట్టు మాట్లాడకూడదు.
ఓకే.
అలాగే అమ్మాయి అయితే అబ్బాయిని, అబ్బాయి అయితే అమ్మాయిని.
హ్మ్.
ఇప్పుడు భార్య భర్తల్లో భర్తది ఈ నక్షత్రం అంటే భార్యని బాధ పెట్టుకుని ఉండాలి.
హ్మ్. హా!
అలాగే భర్తది భార్యది నక్షత్రం అనుకోండి, భర్తను బాధ పెట్టుకుని ఉండాలి.
ఓకే.
ఖచ్చితంగా వీళ్ళు జీవిత భాగస్వామికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
హ్మ్.
వాళ్ళు చెప్పినట్టు కాస్తంత వాళ్ళని బాధ పెట్టకుండా చూసుకోవాలి.
హ్మ్.
వాళ్ళు చెప్పినట్టు వినాలి అని కాదు రూల్, కానీ వాళ్ళని బాధ పెట్టకుండా చూసుకునే తత్వం వీళ్ళకి ఉంటే అదృష్టం కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండోది, వీళ్ళు ఏ దైవాన్ని ఆరాధించాలి? లక్ష్మీ అమ్మవారిని ప్రతి శుక్రవారం చక్కగా పూజ చేస్తూ ఉంటే వీళ్ళకి కలిసి వస్తుంది.
హ్మ్. ఓకే.
ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తూ ఉండాలి వీళ్ళు ఇంట్లో పొద్దున్న సాయంత్రం ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం దీపం వెలిగిస్తే చాలా అదృష్టం.
హ్మ్.
వీళ్ళ జీవితంలో లక్ష్మి అనేది స్థిరంగా ఉంటుంది.
ఓహ్! హ్మ్.
లేకపోతే ఆర్థిక విషయాల్లో 40 ఏళ్ళ వరకు వీళ్ళు సంపాదించుకోవాల్సినంత 40 years వరకు లోపు సంపాదిస్తారు అంతా. ఆ 40 దాటిన తర్వాత సంపాదించడం కష్టమైపోతుంది.
ఓకే. ఆహా!
చాలామంది 40 వరకు చాలా బ్రహ్మాండంగా పెద్ద పెద్ద జాబుల్లో చేసి తర్వాత నేను కొంచెం రిలీఫ్ అవుదాం, కొంచెం ఒక కొన్నాళ్ళు బ్రేక్ తీసుకుందాం అనుకుంటారు.
హ్మ్.
ఆ బ్రేక్ తీసుకుంటే ఇంక లైఫ్ లాంగ్ బ్రేక్ అయిపోతుంది వాళ్ళకి.
హ్మ్. అయ్యో! హ్మ్.
సో వీళ్ళు జాతకాన్ని ఖచ్చితంగా చూసుకొని చేసుకోవాలా వద్దా.
ఓకే.
ఇప్పుడు జాబ్ మార్చాలన్నా కొంతమంది 40 ఏళ్ళ జాబ్ మారుతుంటారు.
హ్మ్.
నాకు వేరే జాబ్ ఆఫర్ వచ్చింది వెళ్ళిపోదాం అనుకుంటాను, ఈ జాబ్ వదిలేదు అనేసి ఇప్పుడు ఈ జాబ్ వదిలేసి కొత్త జాబ్కి వెళ్తారు. ఆ వెళ్ళినప్పుడు ఆ జాబ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే ఇక్కడ అయిపోయింది లైఫ్, ఇంకా అక్కడి నుంచి కష్టకాలం మొదలవుతుంది వీళ్ళకి.
హ్మ్.
ఆ కష్టాన్ని వీళ్ళు ఎదుర్కోవాలి కనుక కొంచెం జాతకం చూపించుకొని నిజంగా ఆ కష్టం ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది మన లగ్నం బట్టి తెలుస్తుంది మనకి.
హ్మ్. ఓకే.
ఓన్లీ నక్షత్రం బట్టి కాకుండా లగ్నం బట్టి కూడా తెలుస్తుంది. ఈ లగ్నానికి వీళ్ళకి యోగం ఇంకా ఎన్నాళ్ళు ఉంది, బాగుందా బాగాలేదా అని తెలుస్తుంది అనమాట.
ఓహ్! హ్మ్. హ్మ్.
అలా చూపించుకోవాలి.
ఓకే అమ్మ. హ్మ్. సో విన్నారు కదా, పుబ్బ నక్షత్రం గురించి అయితే ఈ వీడియోలో చాలా విషయాలు తెలుసుకున్నాము. ఎవరైనా మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా లేకపోతే ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కింద నా మేడం నెంబర్ అయితే ఇస్తున్నాము, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.